Hello students, welcome back to our channel Koti Mee Seva. So A P EAMCETకి సంబంధించిన థర్డ్ ఫేజ్ అండ్ ఫైనల్ ఫేజ్కి సంబంధించిన షెడ్యూల్ అప్డేట్ చేయడం అయితే జరిగింది అండ్ షెడ్యూల్ రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ ఆల్సో రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయినాయి అనమాట. మనకి ఈ రోజు నుంచే ఆన్లైన్లో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయినవి. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే మొదటి అండ్ రెండవ విడతలో జరిగిన కౌన్సిలింగ్లో ఫీజు కట్టుకోకుండా రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఉంటారో వాళ్ళు మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. And first phase and second ఫేజ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఫీజు కట్టవలసిన అవసరం లేదు, అవసరం అయితే లేదు. డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ప్రజెంట్ మనకి ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ అనేవి రేపటి నుంచి ఎలిజిబుల్ అయితే ఇస్తారనమాట, ఎనేబుల్ చేస్తారనమాట. ఎంసెట్ మూడో ఫేజ్కి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే అంటే మీకు మొదటి ఫేజ్లో సీటు వచ్చి నచ్చకపోయినా లేదా రెండో ఫేజ్లో సీటు వచ్చి నచ్చకపోయిన వాళ్ళందరూ కూడా థర్డ్ ఫేజ్ కూడా ట్రై చేసుకోవచ్చు. అండ్ సీటు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ రెండోసారి కూడా పెట్టిన అవకాశం కూడా కల్పించారనమాట, ఉండదన్నమాట. అదేవిధంగా మనకి ఇరవయో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు వెబ్ ఆప్షన్స్ ఆన్లైన్లో పెట్టిన అవకాశాన్ని అయితే వీళ్ళు కల్పించారు. అండ్ మనం అందరూ కూడా ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కూడా ఫీజు పే చేయకుండా ఎంసెట్లో పార్టిసిపేట్ చేయకుండా ఉన్న వాళ్ళు మాత్రమే ఫీజు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అందరూ చేయాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇరవయో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు వెబ్ ఆప్షన్ జరుగుతాయి. అంటే రేపటి నుంచి టూ డేస్ అన్నమాట, ఇరవై రెండు వరకు వెబ్ ఆప్షన్ జరుగుతాయి. ఒకవేళ మీరు వెబ్ ఆప్షన్స్ ఏవైనా కనుక ఫ్రీజ్ చేసినట్లయితే పొరపాటున వాటిని చేంజెస్ చేసుకోవచ్చు. ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ నుంచి చేంజెస్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ సీట్ అలాట్మెంట్స్ అనేవి మనకి ఇరవై ఆరో తేదీ నుంచి వస్తాయి. అంటే ఇరవై మూడవ తేదీ వలన మీరు చేంజ్ చేసుకున్న సీట్ వెబ్ ఆప్షన్స్ అన్నీ కూడా ఇరవై ఆరో తేదీన సీట్ అలాట్మెంట్ మీకు రావడమే జరుగుతుంది. అండ్ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాటి యొక్క రిజల్ట్స్, సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవన్నీ కూడా ఇరవై ఆరో తేదీ నుంచి వస్తాయి అనమాట. ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు మీరు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఎంసెట్ యొక్క third phase and final phase యొక్క కంప్లీట్ డీటెయిల్స్. సో ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఎలిజిబుల్ అయ్యి పెట్టుకోలేదో వారందరూ కూడా ఇరవయో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ అవ్వని వాళ్ళందరూ నైన్టీన్త్ నుంచి ట్వంటీ వన్ వరకు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది కంప్లీట్ ప్రాసెస్ అయితే. సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో. ఎవరైనా ఎంసెట్ థర్డ్ ఫేజ్కి ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వకపోతే మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.